Hare Krishna Prabhuji.
Hare Krishna Mataji.
Krishna devotees వాళ్ళ డైలీ లైఫ్ ఎలా ఉండాలి, అసలు పూజ చేసుకునే విధానం? కొంతమందికి పూజ కుదరకపోవచ్చు, కొంతమందికి ఆఫీసులు హడావిడిగా మార్నింగ్ షిఫ్ట్లు వెళ్ళిపోతూ ఉంటారు, కొంతమందికి నైట్ షిఫ్ట్స్ ఉంటాయి, మార్నింగ్ అప్పుడే వస్తారు, రాగానే నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. మరి పూజ ఎప్పుడు చేసుకోవాలి? ఆఫీస్లోనే ఉన్న టైంలో పూజ చేసుకోవచ్చా, అక్కడే ఒక ఫోటో పెట్టుకుని, లేదంటే అది కూడా వీలు లేదంటే మానస పూజలు అంటారు, అలాంటివి ఏమైనా జరుపుకోవచ్చా? అసలు ఎలా ఉండాలి?
ఇస్కాన్ స్థాపకాచార్యులు అభయచరణారవింద భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు చిన్నప్పుడు ఆయన పేరు అభయచరణ్.
అభయ్ చరణ్ చెప్పారు.
వాళ్ళ నాన్నగారు గౌర్ మోహన్ డే.
ఆహా.
ఆయన ప్రొద్దున్నే వెళ్ళిపోయేవారండి ఆయన యొక్క ఉద్యోగరీత్యా. రాత్రి ఆరున్నర ఏడు ఏడున్నర ఆ సమయానికి ఇంటికి వచ్చేవారు. అప్పటికి పిల్లల్ని పడుకోబెట్టేసేవారనమాట. అయితే ఎప్పుడైనా అభయచరణ్ అంటే శ్రీల ప్రభుపాదుల వారు పూర్వాశ్రమంలో లేచి చూస్తే ఇంట్లో గంటలు మోగేవన్నమాట. అయితే ఆయన నడుచుకుంటూ వచ్చేవారు. ఎక్కడి నుంచి గంటలు మోగుతున్నాయని చూడంగానే వాళ్ళ నాన్నగారు ఆఫీస్ అంతా ఆయన ఉద్యోగం ఏదైతే పూర్తి చేసుకొని ఇంటికి వచ్చేసేవారో స్నానం చేసి అప్పుడు భగవంతుడు ఆరాధన చేస్తూ ఉండేవారు అనమాట.
అంటే ఏ టైం అయినప్పటికీ వచ్చాక
కాబట్టి భగవంతుడి యొక్క ఆరాధన మర్చిపోకూడదండి మనం. తప్పకుండా ఆరాధన చేయాలి ప్రతి ఒక్కళ్ళు. ఎంతసేపు పడుతుందండి స్వామికి ఆరాధన? పది నిమిషాలు పదిహేను నిమిషాలు మనం ఉండమా అండి చెప్పండి?
అంతే.
ఒక చక్కగా స్వామికి ప్రేమ ఉండాలండి. ప్రేమ ఉన్నప్పుడు మనకి సమయం ఏర్పడుతుంది. మనకి ఆరాధన అన్ని చేయడానికి సమయం ఉంది, ఆరాధన చేయడానికి ఎందుకు సమయం ఉండదు చెప్పండి ఒకసారి. కాబట్టి కృష్ణ భక్తులు ఈజీగా మేము చెప్తాం, ఒక చిన్న ప్రాసెస్ చెప్తాం, ఈ ప్రాసెస్ చేయండి. రోజుకి ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు భగవంతుడు కేటాయించడానికి ప్రయత్నం చేయాలి. స్టార్టింగ్ టు స్టార్ట్ విత్ అరగంటైనా భగవంతుడికి ఇవ్వండి.
కేటాయించాలి.
దానికంటే అరగంట కూడా ఇవ్వలేని పరిస్థితిలో ఉంటే మీరు డేంజర్ జోన్లో ఉన్నట్టు అర్థం.
అమ్మో.
భగవంతుడికి అరగంట కూడా నాకు సమయం ఇవ్వడానికి లేదు అన్నవారు తప్పకుండా డేంజర్ జోన్లో ఉన్నట్టే. వాళ్ళకి స్ట్రెస్, డిప్రెషన్, ప్రెషర్ అవి ఇవి అన్నీ రాబోతున్నాయి. ఎందుకు అని అంటే ఇప్పుడు చూడండి, ఫోన్ నేను ఛార్జింగ్ పెట్టా కానీ యూజ్ చేస్తా అని అంటే స్విచ్ ఆఫ్ అవుతుందా లేదా?
<chuckles> ఖచ్చితంగా ఛార్జింగ్ అయిపోతుంది కదా.
అంతే కదండి.
అవును.
మన శరీరం కూడా అలాంటిదే అండి. మనకి ఛార్జింగ్ భగవంతుడి దగ్గర నుంచి వస్తుంది.
రీఛార్జ్ అవ్వాలంటే.
కాబట్టి ఆ భగవంతుడి యొక్క ఆరాధనకి half an hour to start with ఎవరైతే చేయట్లేదో వాళ్ళకి సమయం కేటాయించడం ప్రారంభించాలి. టెన్ మినిట్స్ ప్రతిరోజు గీత చదవండి. ఇది ఎక్కడికే ఎక్కడ ఎప్పుడైనా చేయొచ్చండి. ఎలా చెప్తాను మీకు. ఇప్పుడు మీరు వెళ్తున్నారు, బస్సులో ప్రయాణం చేస్తున్నారు, ఆటోలో ప్రయాణం చేస్తున్నారు, కార్లో ప్రయాణం చేస్తున్నారు, మీరు డ్రైవింగ్ చేయట్లేదు అని అనుకోండి, చక్కగా గీత తీసుకొని ఒక పది నిమిషాలు కూర్చోండి. ఫోన్ పట్టుకొని టింగ్ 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 వాట్సాప్ స్టేట్లు చూడటం, ఇన్స్టాగ్రామ్ లీడ్ చూడటం, వాడేం చేశాడు వీడేం చేశాడు అవంతా వదిలేసి, అరే భగవంతుడు నీతో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తున్నా, ఆయనతో మాట్లాడు, నువ్వు పక్కన వాళ్ళతో మాట్లాడటం కాకుండా ఏమైంది, ఏం తిన్నావు, ఏ ఎప్పుడు పడుకున్నావు, ఎప్పుడు లేచావు, ఇవన్నీ నీకెందుకు?
నువ్వు భగవంతుడు నీతో మాట్లాడనుకున్నారా? అది ఇంకా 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 ఏంటి, ఇంకా మూసేసాయి, ఇక్కడ బుక్ తెరువు చదువుకో. పది నిమిషాలు అది ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఇంకా పది నిమిషాలండి భగవన్నామ స్మరణ.
అవును. హ్మ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే రామ రామ హరే హరే.
ఇది ఎప్పుడైనా చేసుకోవచ్చు.
హ్మ్.
ఎక్కడికి వెళ్తున్నా సరే, వచ్చినా సరే, ఎక్కడైనా మనం నామస్మరణ చేసుకోవచ్చు. ఇంకో పది నిమిషాలు భగవంతుడికి ఇవ్వండి.
హ్మ్.
ఏం చేయండి అంటే మీ ఇంట్లో ప్రతి హిందూ ఇంట్లో తులసి చెట్టు ఉంటుంది.
ఉంటుంది.
ఒక నాలుగైదు తులసి దళాలు ఏదైతే ఆరాధన చేయమో అటువంటి తులసి చెట్టు నుంచి నాలుగైదు తులసి దళాలు తీసుకోండి. శ్రీకృష్ణుడి యొక్క దివ్య శ్రీచరణాల దగ్గర పెట్టండి.
హ్మ్.
స్వామికి ఒక శ్లోకం, ఏదో మీకు వచ్చిన గీత శ్లోకమో, భాగవతం శ్లోకమో, ముకుందమాల స్తోత్రంలో ఉండే శ్లోకమో, ఏదో ఒక శ్లోకం భగవంతుడికి నివేదన చేయండి.
హ్మ్. హ్మ్.
స్వామి దగ్గర కూర్చోండి, ఒక దీపాన్ని వెలిగించండి, ఒక ఊదుబత్తి చూపించండి, మీకు వేసిన నైవేద్యం పైన తులసి పెట్టి స్వామికి అర్పణ చేయండి. ఆ నైవేద్యాన్ని స్వీకరించండి. అంతే, సింపుల్.
హ్మ్. దీనికి మహా అయితే ఒక పది పదిహేను నిమిషాలు పడుతుంది అంతే.
పది నిమిషాలు అంతే అండి. పది నిమిషాలు ఆరాధనకి, పది నిమిషాలు భగవన్నామస్మరణకి, పది నిమిషాలు పుస్తకం చదువుకోవడానికి లేదా ప్రవచనం వినడానికి. టు స్టార్ట్ విత్ మీరు స్టార్ట్ చేయండి.
హ్మ్. హ్మ్.
మీకు చాలా అద్భుతమైన ఒక మంచి భావన మన మనసులోకి కదులుతుంది.
హ్మ్.
ఇంకా ఇంకా చెయ్యాలి. ఇప్పుడు మీరు స్వీట్ షాప్కి వెళ్ళారనుకోండి, ఆ మోతీచూర్ లడ్డు శాంపుల్ ఇవ్వండి అనగానే తినంగా అబ్బా ఎంత బాగుంది అసలు, రెండు కేజీలు ప్యాక్ చేయి అంటారు.
ఆ తపన. హ్మ్.
అంటారా? ఎందుకంటే ఆ స్వీట్నెస్ వస్తుంది కాబట్టి.
ఆ! హ్మ్.
ఆ స్వీట్నెస్ రావడానికి ఫస్ట్ మీరు అడగండి ఇవ్వండి.
అచ్చి మధురం. హ్మ్.
ప్రవచనంలో ఒక పది నిమిషాలు వినండి. మీరు కారులో వెళ్తూ వస్తూ, ఆటోలో, బస్సులో, ఎంతోమంది మాకు తె వందల మంది మాకు తెలిసి ఎవరైతే వాళ్ళు ఉద్యోగాలకు వెళ్తూ వస్తూ మా ప్రవచనాలు వింటారు.
ఎక్కడ ఉన్నా సరే. చాలా మంది అండి. నేనే చూసాను.
ప్రణవానంద దాస్ అనే ఛానల్లో నిన్నే మాకు మా కజిన్ ఒక ఆయన మెసేజ్ పెట్టారు.
హ్మ్.
మేము ఇలా ట్రైన్లో వెళ్తున్నాను, అయితే నేను నా పక్కన ఉండే ఆయన సీరియస్గా ఏదో ఇది ఇయర్ ఫోన్స్ పెట్టుకొని వింటున్నారు, ఏంటబ్బా అని ఇలా నేను చూసేసరికి మీ ప్రవచనం వింటున్నారు వాళ్ళు అని.
హ్మ్. వింటున్నారు. <chuckles>
కాబట్టి మీరు ప్రణవానంద దాస్లో వెయ్యి గంటలకు పైగా ప్రవచనాలు ఉన్నాయండి.
చాలా ఉన్నాయి. అవును.
భాగవతం, భగవద్గీత, రామాయణం, మహాభారతం వింటూ ఉండండి.
హ్మ్.
అప్పుడు మీకు ధర్మం గురించి తెలుస్తూ ఉంటుంది, మంచి విషయాలు మీకు అవగతం అవుతూ ఉంటాయి, మంచి మార్గంలో వెళ్తూ ఉంటారు.
హ్మ్. పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుందని అంటారు కదండీ!
చాలా ముఖ్యం అన్నమాట.
హ్మ్. ఎంత హ్మ్.
చాలా సింపుల్. అందరికంటే సింపుల్ ఇంప్రెస్ చేయటం ఎవరిదైనా అంటే అది భగవంతుడు.
<chuckles>
కాబట్టి ఆయనను వదిలేసి మనం ఈ ప్రపంచాన్ని ఇంప్రెస్ చేయడానికి ప్రయత్నం చేస్తాం.
ఒక నామస్మరణతో ఆయన ఖచ్చితంగా ఇంప్రెస్ అవుతారని అంటారు. హ్మ్.
కాబట్టి మంచిగా ఈ ఒక అరగంట తీయడానికి ప్రయత్నం చేయండి.
హ్మ్.
మీకు సకల కృప, సకల ఐశ్వర్యము, సకల భక్తి, సకల నిష్ఠ అన్నీ లభిస్తాయి.
హ్మ్. అంటే టైం ఒకటే మేజర్ ప్రాబ్లమ్ ప్రభుజీ ఇక్కడ. అంటే రాత్రిపూట ఇప్పుడు నైట్ షిఫ్ట్లు చేసిన వాళ్ళు మార్నింగ్ వస్తారు. లేకపోతే డే అంతా ఫుల్ బిజీ అండి. పొద్దున్న పూజ చేసుకోవడం అవ్వలేదు. రాత్రి చేయొచ్చా అసలు అలా పూజ?
ప్రవచనం వినలేమా రాత్రిపూట?
<chuckles> అవి వింటే చాలు.
భగవన్నామ స్మరణ చేయలేమా రాత్రిపూట?
ఖచ్చితంగా. అలా నిద్రపోతున్నప్పుడు కూడా అలా.
ఆ పది నిమిషాలలో పదిహేను పదిహేను నిమిషాలు చేయండి. పదిహేను నిమిషాలు వినటం ప్రారంభం చేయండి, పదిహేను నిమిషాలు భగవన్నామ స్మరణ చేయండి.
హ్మ్.
కలియుగంలో భగవంతుని పొందే మార్గం భగవన్నామ స్మరణే.
హ్మ్.
కలో దోష నిధేరాజన్ అస్తి ఏకోన్ మహాన్ గుణాన్ కీర్తనాతేవ కృష్ణస్య ముక్త సంగ పరం వ్రజేత్.
హ్మ్.
కలియుగంలో విగ్రహారాధన కాదు మార్గం భగవంతుని చేరుకోవడానికి, భగవన్నామ స్మరణే మార్గం.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేము డైరెక్ట్గా వెళ్ళి పూజ చేయాలి అని టైం ఉన్న వాళ్ళు చేయండి, చాలా విశేషం.
హ్మ్.
టైం లేదు అంటే మీరు అరగంట భగవన్నామస్మరణ చేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఇది నిష్ఠతో చెప్పండి.
హ్మ్.
భగవన్నామస్మరణే ఆరాధన భగవంతుడిది, ఇంకేం లేదు.
హ్మ్. హ్మ్.
మా గురువు గారిని ఒకసారి వచ్చారని ఒక ఆయన వచ్చి అడిగారు, స్వామీజీ మీ విగ్రహాలు ఏవి అనగానే ఆయన ఆయన జపమాల ఇలా పట్టుకున్నారనమాట, జపం చేస్తున్నారు.
ఆ!
మీ విగ్రహాలు ఏవి దర్శనం చేసుకుంటానంటే ఇలా తీశారనమాట జపమాల.
ఆ!
ఇదే నా విగ్రహం, నేను చేసే ఆరాధన భగవన్నామస్మరణ.
హ్మ్.
కాబట్టి సాక్షాత్తుగా జపం చేసుకోవటమే భగవన్.
హ్మ్.
యజ్ఞానాం జప యజ్ఞోస్మి అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పారు. అన్నిటికంటే గొప్ప యజ్ఞం ఏమిటి? యజ్ఞములలోనే తానైన స్వరూపం ఏంటి అంటే జపం.
జపం. హ్మ్.
కాబట్టి జపం చేసుకుంటూ ఉండండి, ప్రవచనాలు వింటూ ఉండండి, బాధపడకండి. అయ్యో మేము రాత్రి అయిపోయింది, మాకు లేట్ షిఫ్ట్ అయిపోయింది, అది ఇది.
హ్మ్. హ్మ్.
భగవంతుడు అందరికీ మార్గాన్ని ఇచ్చారు
బెస్ట్ టైమ్ అంటే జర్నీయేనండి. ఎందుకంటే బీభత్సమైన ట్రాఫిక్ జాములు ఉంటాయి కాబట్టి ఆ టైంలోనే చక్కగా వినియోగించుకోవచ్చు.
బ్రహ్మాండంగా. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయండి, జపమాల చేతిలో పట్టుకోండి చాలు.
హ్మ్. హ్మ్. అంతే. <chuckles> ఒకవేళ ఫోన్ ఇంకా ఉంది అని అంటే అందులో కావాలంటే ప్రవచనాలు అవి వినొచ్చు అంటారు. చాలా చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్, చాలా మందికి ఉపయోగపడేది, అవసరమయ్యింది కూడా. చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.